ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరి చెప్పబడును సూరి జనముచే నా కథలు పుణ్య కథలని ఆకర్ణింపుదురు పెద్దలతి హర్షమున. ఆ విధంగా ఆయనకున్న అనుమానాల్ని శుకుణ్ణి అడిగాడు. అప్పుడు ఓ ఈ విధంగా మునీంద్ర, నీటిలో తిరిగే మొసలికి దట్టమైన అడవిలో తిరిగే ఏనుగుకు ఏనుగుకు పోరాటం ఎట్లా జరిగింది? మరి విష్ణువు గజేంద్రుని సంకటాన్ని ఏ విధంగా తీర్చినాడు? ఈ కథను వినాలని నాకు కుతూహలంగా ఉంది. దీనిని వినిపించు, చెవులకు పండువగాను మనస్సుకు ప్రీతిగాను వింటాను. పండితులు పుణ్యాత్ముడైన విష్ణువుని గురించి చెప్పే కథలు పెద్దలు సంతోషంగా వింటారు కదా అని పరీక్షిత్తు పలికినాడు. అందుకు పరీక్షిత్తుతో శుకుడు చెప్పిన కథను శౌనకాదులకు సూతుడు సంతోషంగా చెప్పసాగాడు. రాజేంద్ర విను, సుధారాశిలోనొక పర్వతము త్రికూటంబనదనరుచుండో యోజనాయుతమగునున్న తత్వంబును నంతియ వెడలపు నతిశయుల్లుగాంచెనాయసారకల ధౌతమయములై మూడు శృంగములు మునసియుండు. అట శృంగ బహురత్నధాతు చిత్రితములై దిశలు భూనభములు తేజరిల్లో భూరి భూజలత కుంజ పుంజములును మ్రోసి పరతించు సెలయేటి మొత్తములును మరగి తిరిగెడు దివ్య విమానములును జర జరలు క్రీడించు కిన్నర చయము గలిగి. పరీక్షిత్ మహారాజా, పాలసముద్రములో త్రికూటమనే అందమైన పర్వతముంది. అది పదివేల ఆమడల పొడవు, అంతే వెడల్పు ఎత్తు కలిగి ఉంది. దానికి బంగారు వెండి ఇనుము నిండిన మూడు బంగారు వెండి ఇనుము నిండిన మూడు శిఖరాలున్నాయి. ఆ కొండ ప్రక్కలోను శిఖరాలలోనూ ఉండే రత్నాల వల్లను ధాతువుల వల్లను దిక్కులు, భూమి, ఆకాశము చిత్రమైన రంగులతో ప్రకాశిస్తాయి. ఆ కొండలో పెద్ద పెద్ద చెట్లు, తీగలు, పొదలు మ్రోగుతూ పారే సెలయేర్లు, అలవాటు ప్రకారంగా తిరిగే దేవతల విమానాలు ఉంటాయి. దాని చర్యలలో కిన్నరులు విహారము చేస్తూ ఉంటారు. ఆ మూడు శృంగములలో ఉన్నటువంటి ఆ ఆహ్లాదకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఆ సమూహాలని, చెట్లని, కొమ్మల్ని, ఆ గుట్టలని, ఆ సెలయేర్లని అద్భుతంగా పోతనామాత్యులు మనకు తెలియజేస్తున్నారు. ఆ వర్ణన చేస్తూ ఇంకను ఈ విధంగా చెప్తున్నాడు. భిల్లీ భిల్లలు నాయక భల్లుక ఫని ఖడ్గ గణయ బలిముఖ చమరీ ఝిల్లీ హరి శరభక కిటి మల్లాద్భుత కాక భూక మయమగు నడవిన్. త్రికూట పర్వతము దగ్గరున్న అడవిలో చెంచతలు చెంచులు తిరుగుతుండేవారు. అడవి దున్నలు, ఎలుగుబంట్లు, పాములు, ఖడ్గ మృగాలు, గురుపోతులు, కోతులు నిండి ఉండేవి. అన్యాలోకన భీకరంబులు జితాసే జితాశానేక పానీకముల్ వన్యేభంబులు కొన్ని మత్తతనులై వ్రజ్యావిహారాగతో ధన్యత్వంబున భూరి భూధరధరి ద్వారంబులందుండే సౌజన్య క్రీడల నీరుగాలివడి కాసారావగాహార్థమై. అయితే ఆ అడవిలో కొన్ని ఏనుగులు ఇతర మృగాలకు కన్నెత్తి చూడటానికి కూడా భయంకరంగా ఉంటాయి. మదించిన తమ శరీరాలతో దిగ్గజాలను సైతం మించిపోతాయి. అవి కొండ గుహలలోనూ కొండ గుహలలో నుండి తిరుగాడడానికి బయలుదేరినాయి. చెర్లాటాలు ఆడుతూ దప్పిక కొన్నాయి. నీళ్ల మడుగులకు దిగాలు కొన్నాయి. నీటిగాలి వచ్చే దిక్కుగా నడుచుకుంటూ పోయాయి. అప్పుడు అంధకారమెల్లనద్రి గుహాంతర వీధులందు పగలు వెరచిరాగ ఎడరు వేచి సంధ్యనినుడు వృద్ధతనున్న వెడలెననగా గుహలు వెడలె కరులో. ఆ ఏనుగులు పగటి వేళ భయంతో కొండ గుహలలో దాగుకొని సాయంకాలంలో సూర్యుని శక్తి సన్నగిల్లడం కనిపెట్టి బయటికి వచ్చిన చీకట్ల గుంపులేమో అనేటట్లుగా ఆ ఏనుగు గుంపులు ఉన్నాయి. తలగవు కొండలకునైనా మలగవు సింగములకైన మార్కును కడిమింగలగవు పిడుగులకైనను నిలబల సంపన్న వృత్తి నేనుగు గున్నల్. గున్న ఏనుగులు ఎక్కువ బల సంపదతో ఎదిరించే శక్తి కలిగి కొండలను ఢీకొనటానికైనను వెనుదీయకు, సింహాలను ఎదిరించి నిలుస్తాయి, పిడుగులను సైతము లెక్క చేయకుండా ముందంజ వేస్తాయి అంటూ పులుల మొత్తంబులు పొదరిండ్లలో దూరు ఘోర భల్లూకముల్ గుహలు జొచ్చో భూధారములు నేల పొరియలలోడాగం హరిదంతములకేగు హరిన చెయము, మడువుల జొరబారు మహిష సంగంబులు గండశైలంబుల కపులు ప్రాకు, వల్మీకములు జచ్చు వనభుజంగములు నీలకంఠంబులు నింగికెగయో, వెరచి చమరీ మృగంబులు విసరువాల, చామరంబుల విహరణ శ్రమము వాయ భయదపహరియేల విహరించు భద్రక గాలివారిన మాత్రాన జాలిన్ పొందే. ఆ మదపుటేనుగులు భయంకరమైన క్రీడలతో విహరి విహరింపసాగాయి. వాటి గాలి సోకిన వెంటనే భయపడి పులులన్నీ పొదలలో దూరినాయి, ఎలుగుబంట్లు గుహలలో దాగినాయి, అడవి పందులు గోతులలో చేరినాయి, జింకలు దిక్కుల కొనలకు పరిగెత్తినాయి, అడవులు అడవి దున్నలు మడుగులలో జొరబడినాయి, కోతులు కొండల బండలపైకి ఎగబ్రాకినాయి అని చెప్తూ పాములు పుట్టలలో ఒదిగినాయి, నెమళ్ళు ఆకాశానికి ఎగిరినాయి, సవరపు మోకాలు తమ తోక కుచ్చులతో ఏనుగుల అలసట తీరేటట్లు విసిరినాయి అని చెప్తూ మదగజ దానామోదము గదలని తమకములంద్రావి కడుపులు నిండ పొదలుచు తుమ్మెద కొదమల కదు కదుపులు జుమ్ జుమ్మటంచు గానము చేసన్. పడుచు తుమ్మెదల గుంపులు ఆ మదపుటేనుగుల సుగంధముతో కూడిన మద జలధారలను కమ్మగా కడుపుల నిండా త్రాగి సంతోషముతో జుమ్ జుమ్మని పాటలు పాడుతున్నాయి. తేటి ఒకటియురు ప్రియగుణం మాటి మాటికి నాగమదజల గంధం వేటికని తన్నున్ బొందడి బోటికి నందిచ్చు నిండు బోటుదనమున. అందులో ఒక గండు తుమ్మెద ఏనుగులు మదజల సుగంధాన్ని మరలా మరలా మరి ఒక ఆడుతుమ్మెదకు ఇచ్చుట ఎందులకని కూడెడి తన ప్రియురాలైన ఆడుతుమ్మెదకు నిండు మగతనముతో అందించింది. అప్పుడు అంగీకృత రంగన్మాతంగీ మదగంధమగుచు దద్దయో వేట్కన్ సంగీత విశేషంబుల మృంగీ గణమప్యం రాను వెట్టడి మాట్కిన్. తుమ్మెద కుదుపులు ఇంపైన ఏనుగుల మదజల గంధాలను ఎంతో వేడుకతో ఆస్వాదిస్తూ కదలకుండా జుమ్జుమ్మని రొదలు చేయసాగాయి. ఆ విధంగా చెప్తూ వల్లభలు పారి మునుపడ వల్లభమని ముసరిరేని వారణదానం వల్లక మధుర వల్లభులుల్లంబుల పొందిరల్లయుల్లాసంబుల్ ఏనుగులు మదజలానికి ఆడుతుమ్మెదలు ఆత్రంగా పోయి ముసురుకొన్నాయి. అందుకు ఆడ ఆశపడకుండా మగతుమ్మెదలు నిండుగా తమ మనస్సులో సంతోషపడినాయి. సంతోషపడి కలభంబుల్ శల శరపాడు కలభంబులు శరలాడు బల్వలము లాఘ్రానించి మట్టాడుచు ఫలభూజలంబుల రాయుచుం జివురు చొంపంబుల్ వడిన్ మేయుచుం మేయుచుంబులులంగారమ పోతులన్ మృగములన్ బోనేక శిక్షించుచుం కొలుకొల్ సొచ్చి కలంచుచున్ గిరులపై గొబ్బిళ్ళు గోరాడుచు గిరులపై గొబ్బిళ్ళు గోరాడుచున్. ఆ సమయములో గున్న ఏనుగులు పచ్చిక బయళ్లను వాసన చూచి త్రొక్కుచూ పండ్ల చెట్లను రాచుకుంటూ చిగుళ్ళు వే మేస్తూ పులులను దున్నపోతులను జింకలను తప్పించుకొని పోకుండా నిలిపి దండించుతూ మడుగులలో దిగి కలగుండు పెడుతూ కొండల మీద వినోదంగా ఆడుకుంటూ విహరింపసాగాయి. అప్పుడు తొండంబుల మదజలం వృతగండంబుల గుంభములను గట్టన సేయం కొండలు తల క్రిందై పడు బెండు పడు దిశలు చోచి బెగడు జగముల్. ఆ మత్త వేదండాలు తమ తొండాలతో మదజలము నిండిన చెక్కిళ్లతో కుంభస్థలాలతో ఢీకొనడానికి కొండలు తలక్రిందులయ్యేవి, దిక్కులు బ్రద్దలయ్యేవి, లోకాలు భయపడేవి. ఎక్కడ చూచిన లెక్కకు నెక్కువయ్యై అడవి అడవి నడుచా నిభయూధములో నొక్క కరినాథుడెడతిగి చిక్కెనొక కరినేనుకొకటి సేవింపంగ చిక్కెనొక కరేను కోటి సేవింపంగన్. ఎక్క ఎక్కడ చూసినా లెక్కకు మిక్కిలిగా ఏనుగులు అడవిలో సంచరింపసాగాయి. ఆ గుంపులో ఒక గజేంద్రుడు వెనుక చిక్కినాడు. కొన్ని ఆడ ఏనుగులు అతన్ని సేవిస్తూ అతని వెంట ఉన్నాయి అని ఆ విధంగా చెప్తూ కథ ఈ విధంగా పరీక్షిత్ మహారాజుతో శుకయోగీంద్రుడు చెప్పుకుంటూ పోతున్నాడు. తదుపరి రేపటి భాగంలో రేపటి వీడియోలో విందాము. జై శ్రీకృష్ణ.